ఫస్ట్ మంచి దాగు దూరుతో నచ్చిన నీళ్ళు ఇచ్చి, అయ్యా కోరుకున్న వరం కొంగులే పెడతా, మీరు ఎక్కడి నుంచి వచ్చా మీకు ఏం కావాలన్నది. బిడ్డ నా ఒక్క ఊరు కాదు, ఒక పల్లె కాదు, నా కొడుకులు నా శిష్యులు వీళ్ళందరూ వెంబడి పట్టుకొని బిడ్డ ఇక్కడ కాదు అక్కడ కాదు, తిరుపతి, శ్రీరంగం, కాశీ, కైలాస, మాలేరు, మట్ట, సాయుధ్య, రామచంద్ర, మంత్రి, మాదుగులు, పెద్దగులు, చిరుకులు, పెదగులు, మురసాల, ఇరుకుల, గోరుగుల, నలుగుల, దోగులు. బిడ్డ తెలంగాణ రాజ్యం మొత్తం తిరుగుకుంటా విజయవాడ, విశాఖపట్నం, కడప, నెల్లూరు, బిడ్డ ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, తమిళనాడు, కేరళ అన్ని రాజ్యాలు, భారతదేశం దగ్గర దగ్గర మొత్తం అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు లండన్ ఉండే పోయేది, పాస్పోర్ట్ కింద పోయింది.
లండన్ ఉండే పోవాలి, అయ్యో
కానీ బిడ్డ అస్సాం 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 పోతుంది, అచ్చ నెల పోతుంది అస్సాం. బిడ్డ అన్ని దేశాలు చూడ అయిపోయింది బిడ్డ. మరి ఎంతకన్నా నా బిడ్డ రాజ్యాలు మొత్తం దేశాలు అయిపోయినాయి, తీసుకుపోయిన పూట భర్తలు మొత్తం అయిపోయినాయి. కృష్ణ అసలు బుద్ధిమంతుడు చూసి
ఏయ్
లడ్డు కూర్చో, నువ్వు కూర్చో.
కృష్ణ అసలు బుద్ధిమంతుడు చూసి, అయ్యా నీ కొడుకులు ఆకలి అంటున్నారు, ధర్మపురి పక్క లోపల సత్యవతి అన్నదానం పెడుతుంది అని చెప్తే నీ ఇంటికి వచ్చిన నా అందుకాని కళ్ళ బిడ్డ నా బిడ్డ,
అందుకాని కన్న బిడ్డ నా బిడ్డ,
అందుకాని కళ్ళ బిడ్డ నా బిడ్డ,
అందుకాని కన్న బిడ్డ నా బిడ్డ,
అరగంట లోపల నా బిడ్డ,
అరగంట లోపలనే నా బిడ్డ,
అరగంట లోపల నా బిడ్డ,
అరగంట లోపలనే నా బిడ్డ,
101 మందికి అమ్మా నా బిడ్డ,
101 మందికి అమ్మ నా బిడ్డ,
ఒక పూట భోజనం నా బిడ్డ,
ఒక పూట భోజనం నా బిడ్డ.
నా బిడ్డ మాట తప్పని ఆడదాకా అరగంట లోపల, అరగంట లోపల 101 మందికి అంట వేసి పెడితే తింటాం, మా ఇంటికి వెళ్ళిపోతాము.
రాముడు రామన్న రామ రామ రామ.
ఏ 101 మందికి అరగంట లోపల అంట చేసి పెడితే తింటాం పోతాం. నీకు ఇట్ట ఉంటేనే పెట్టు, అలివి కాదు బలివి కాదు, కాగితం పెట్టుకోలే, రోగం రాసుకోలే, ఒక్క పూట అంతే. బిడ్డ పెడతావా పెట్టవా?
ఇక హయ్యరాము సంగమా చెప్పేది నా మాట ఒక్కరోజు కాదు, ఒక్క పూట కాదు, కాదంటే ఏనాడు నెల రోజులు, నెలంటే ఏనాడు 2 నెలలైనా పర్వాలేదు, 101 కాదు 200 మంది అయినా పర్వాలేదు తండ్రి.
పెడతాంటుందా?
ఒక్క రోజు కాదు నెలైనా మంచిదే, ఏడాదైనా పర్వాలేదు, 6 నెలలైనా పర్వాలేదు. మీకు భోజనాలు పెట్టారా?
రామ.
భోజనాలు పెడతానే రామ రామ.
తండ్రి
ఏమంటుంది? 6 నెలలు పెడతా ఇట్లా. 6 నెలలు
6 నెలలు ఇక్కడనే కూర్చోరు, ఇడికెళ్ళి ఎటు పోయేది లేదు, ఏ పని చేసేది లేదు, తినుకుంటే ఇక్కడనే ఉండురు అంతే.
జపం చేసుకోరు, జపము.
మాకేం దిక్కు లేదా? తినబోదు తిండి లేదా? కట్టబోదు బట్టలు లేదా? 6 నెలలు పెడతారు దాని తిండి తీరుగల్లగాను. నేను తినడానికి వచ్చినావా తాగడానికి వచ్చినావా? మేము వచ్చింది ఏమో దీన్ని ఓడించడానికి. నా బిడ్డ సత్యవతి 6 నెలలు అవసరం లేదు కానీ బిడ్డ ఒక్క పూట పెడితే మాకు చాలు. అన్నం ఎట్ట పెడతావు? దీని అన్నం తిన్నాక చెప్తా దీని ఆట. అరగంట లోపల బిడ్డ మా జంగాలు తిన పోయినట్టు తెలుసా నీకు?
సరే, ఎట్లుంటదయ్యా?
తెలియదా బిడ్డ?
తెలియదు, చెప్పండి.
లడ్డు, జిలేబీ, బాదుషా, సోన్పాపుడి, గులాబ్ జామ్, కలాకాండ్, కోయపేట, మసూరుపాకు, బొంది, అటుకులు బిడ్డ. చుట్టుమెట్టు శాఖలు పోసి అట్లను నల్ల పెరుగు పోసి బగారేసి బ్రహ్మాండమైన వేసి కృష్ణ సిద్ధి వినాయకుడి కాడ ఇలా పొద్దున్న దాకా కుంకుమ పూజ అయిపోయిన తర్వాత అన్న పూజ చేసి అన్న పూజ అయిపోయిన తర్వాత ఇలా ఒక్కొక్క తెట్టి ఎప్పిస్తుండో అన్నదానం ఎట్ట పెట్టిండో ఆడకట్టోళ్లకు ఆ తుండలు గడగుడ గుడ కూడా
ఇప్పుడు నువ్వు అన్నాన్ని కావాలంటే జంగము షాప్లో పోవాలి కదా,
ఇంటే ఉంటావో లేకపోతే మన
దొరుకుతాయి ఇలా అని
అందుకే
నేను పోతీగా.
అమ్మవారు కాంతల్ని సత్యవతి ఎక్కడికి వచ్చిండ్రు పెద్దలు ఏనాటి మా తండ్రి ఉన్నారు అని తండ్రి తండ్రోల ఉన్నారు, తాత తాతోల ఉన్నారు, పెద్దలు వచ్చిండ్రు. ఏనాడు ఒక్క రోజు కాకపోతే ఏనాడు వారు నెలలైనా పర్వాలేదన్న భోజనాలు పెడతానా అని ఆ చోట కూకుండా పెట్టుకొని 66 గురాలు రామో రామ, 66 గురాలు రామ రామ, అన్నముల బంధాలు రామ రామ, రామ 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 రామ, అన్ని కూరలు నేను రామ రామ, అన్నముల పెట్టేను రామ రామ, అనుకుంటే ఉడికేది నల్ల వంకాయ కూర, తేరుకుంటే ఉడికేది తెల్ల వంకాయనమ్మ. సన్నవారి బియ్యం సర్వల్ల వంటలు ఏనాడు గుమ్మడికాయ కూరలు వండుకొని గారెలు బూరెలు లడ్డులు చెగోడీలు ముద్ద పప్పు గారెలు తయారు చేసింది. ఆ తల్లి కూడా సత్యవాది దేవి అన్న ప్రకారంగా ఏనాడు సంఘాలన్న ప్రకారంగా చేలు అన్ని కూరలు నేను రామ రామ, అన్ని కూరలు నేను రామ రామ, అన్ని కూరలు తయారు చేసింది. సంఘాల వేడికి ఏరవచ్చనే. ఇక రాము పెద్దలారా, అయ్యరాము పెద్దలారా, రండయ్యా పెద్దలో, ఓ అయ్యరాము పెద్దలారా.
రండయ్యా పెద్దలు అయ్యరామో పెద్దలారా.
తండ్రి ఎంత ఆకలి కొద్ది ఉన్నారో తండ్రి, మీరు చెప్పిన ప్రకారంగా అన్నం తయారు చేసిన
కూర్చోరి.
ఇయ్యలారా పెద్దలారా, ఇయ్య కూర్చుండి తండ్రులారా, ఇయ్య కురిసి గల్ల మీద ఇయ్య తల్లి సత్యవతి, ఆ తల్లి చూడు, ఆ తల్లి సత్యవతి దేవి అరిటాకు ఇస్తాలు తయారు చేసి
ఆకలి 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 ఆకలి.
అలనాటి కాలం లోపల వెనుకటి కాలం లోపల బంతి భోజనాలు పెట్టి తిందురాటనవా. ముందు నుంచి ఏనాడు తదుపరి బంతి మొత్తం తిరిగి వచ్చేదాకా ఎవరు బుక్క వేగ లావట్టకపోదురు. ఇప్పుడు బాగా రన్నాలైనా బజార్లో టెంట్ అవుతుంది, ముందటోడు తింటుండే వెనుకటోడు ఎండుతుండు. తండ్రి జంగమయ్య ఏనాడు కూర్చున్నాని లైన్ కొద్ది 101 మల్ల గురిపి ఏనాడు కూర్చుండబెట్టి
అయ్యో కమ్మ కమ్మంగ తీయంగ తీయంగరా,
కమ్మ
కమ్మంగ తీయంగ తీయంగరా.
అయ్యో
ఎంత ముద్దుగున్నదో ఎంత రాయిలున్నదో,
తినండి.
ఎంత ముద్దుగున్నదో ఎంత రాయిలున్నదో. పప్పు పప్పు నెయ్యి పోయి నెయ్యి.
అయ్యో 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 తినండి తినండి.
ఎంత ముద్దుగున్నదో
ఎంత ముద్దుగున్నదో.
ఇక
అమ్మయ్యా
నా
ఏం కమ్మగుందే.
ఎన్ని రోజులైనా తినక సూర్యుడు ఎట్లా తింటారు.
ఎన్ని రోజుల గిన్ను తిరగబట్టి ఇంత
నానా శంకరన్న
బాబు ఎంత మంచిగున్నాయో భోజనాలు.
అద్భుతం.
డాడీ డాడీ
తల్లి పార్వతి పెట్టింది ఎప్పుడన్నా గిట్లా?
అయితే ఏమంటావు?
ఎన్ని రోజులైనా కానీ ఈయనే తింటాం, ఈయనే
వీటిని తింటాం.
ఈయనే వాటం
వంటాం. మేము ఎండుకొండకు రాము, నీ తోటే రాము. ఇక
ఇక తల్లి పార్వతీదేవి దగ్గరికి రాము, ఇక్కడనే తింటాం,
రా.
అవసరం లేదు.
ఇక్కడనే పంటాం.
ఎంత మంచిగా పెట్టింది.
అట్లా ఉంటాం అనుకుర్రా, నీ దడలు కమ్మని అనుకుర్రా, కమ్మని అంటే మానం పోతుంది.
మేము ఈయనే ఉంటాం. నువ్వు గుంజుకపోయినా కానీ మళ్ళీ వస్తాం దయ్యాలు.
ఆ
ఈ టెంట్ తీసేది లేదు, బల్ల తీసేది లేదు, తినుడు ఆగేది లేదు, పోవుడు ఆగేది లేదు.
ఆ ఆ
తింటాం పంటాం, తింటాం పంటాం.
అయ్యో బిడ్డ, నువ్వు అనుకున్నట్టు గౌన్లో అంటారు ఎల్లమ్మ కథ 4 రోజులు చెప్పిస్తా అనుకుంటున్నారు.
ఆ
చెప్పు, ఆడ తింటాం మనం అంటాం.
ఎల్లమ్మ ఉత్తర కానించి ఎల్లమ్మ నాగవెల్లి అయ్యేదాకా వాళ్ళు ఎల్లమ్మ కథ 4 రోజులు, గౌడ పురాణం 2 రోజులు చెప్పిస్తా అనుకుంటున్నారు గౌన్లో అంతా.
ఆ
చెప్పలేం కానీ తిందాం పందాం.
అంతేనా?
రామి గారితో
రా
రారా
రా.
నాయన, ఏం పర్రావు నానా, ఎంత కమ్మ ఎంత కమ్మడైన భోజనం ఉన్నది. పంచాయతీల పార్వతమ్మ గిట్ల కమ్మగా పెట్టలేదు నానా, ఇక్కడనే తింటావు ఇక్కడనే ఉంటావు, నీ ఎంబర్ రాను అన్నారు. శంకరుడు పెయ్యంత మంట మండింది. 100 మంది గల్లను పట్టుకొని లా పట్టుకొని వేయిండు.
లావట్టుకొని పోగా వరాల కానాడు సత్యవతి ఎదురుగా రాకుండా బాగుండు. ఎదురుగా వచ్చింది. అయ్యా జంగమయ్యా, మా ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరు ఎత్తుకోలేదు. మీకు అవదానం కావన్నా, ఇంటి దానం కావన్నా, బంగారం దానం కావన్నా, మీకేం కావని ఏమన్నా ఒకటి కోరుకుని పోని తండ్రి అని వచ్చింది. సిక్కిన బిడ్డ సిక్కల బిడ్డ దోసకాయ కొడలోలే ఆగు బిడ్డ నా కొడుకుల్లో ఎల్ల కొట్టేస్తానన్నాడు. పెద్దలు దాటిండు అవ్వ 100 మందిని శైలి బస్త గుడ్డల కింద పడి 100 మంది బట్టల మాయమైండ్రు. ఒక్కడే ఉల్లి పువ్వాలే మల్లె మాకోలే ఇంటికి వచ్చిండు. నేను ఏం కోరుకుంటురో అయ్యా, దీన్ని 3 వరాలు కోరుకుంటా 3 సెర్రలు ఇల్లు తాగిస్తాను అనుకున్నాడు. నా ఇంటి కన్న బిడ్డ సత్యవతి, ఇంటి కన్న బిడ్డ సత్యవతి, కొడుకుతోటి నా బిడ్డ నా బిడ్డ
బిడ్డ నా బిడ్డ,
3 వరాలు బిడ్డ సత్యవతి,
మూడు వారాల బిడ్డ సత్యవతి,
నేను కోరుకుంటున్నా సత్యవతి,
నేను కోరుకుంటున్నా సత్యవతి,
ఇత్తవా అయ్యవా నా బిడ్డ,
ఇత్తవా ఇయ్యవాయే నా బిడ్డ,
ఇద్దరంటేనే ఉంటా నా బిడ్డ,
ఉంటా నా బిడ్డ,
లేకపోతే వెళ్ళిపోతా నా బిడ్డ.
లేకపోతే వెళ్ళిపోతా నా బిడ్డ.
అప్పుడు సత్యవతి ఏమన్నది? అయ్యా జంగమయ్యా, ఇవాళ నీకు 3 వరాలు కావాలని ఏనాడు అడుగుతున్నావో? ఏ జంగమయ్యా, రామ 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 రామ, ఎండి కావనా రామ రామ, బంగారం కావనా రామ రామ, బంగారం కావనా రామ రామ, నీకు ఎండి కావనా రామ రామ, నీకు భూములు కావనా రామ రామ, నీకు జాగలు కావనా రామ రామ. ఏ 3 వరాలు ఏమి కర్మ, 300 వరాలు కోరుకో, అడిగింది లేదనుకుంటే ఇస్తాం.
3 బొందలు
300 కుదరు కుదరు, 300 కుదరు, మీరు కుదరు.
నా 300 కొంట నా మీరే పెట్టుకోన్నా.
ఇక చూసుకుందాం.
మీ పని చల్లకుండా ఏం పని పడిందమ్మా? మీ పొద్దున పైకి పరిపోతా అనుకోకుర్రి. కిస్తాలు ఇచ్చిన పైసలు అందరం పంచుకుందాం.
మీ ముక్కు పొలం మా బలమైన పైసలు.
మీ కట్టకబులు, కత్తరాలు, మీదిపురులు, కమ్మలు పుట్టాలు, కమ్మలు, చైన్లు, కంటి పుత్త అవన్నీ మా పైసలు మీ సొమ్ములు ఇక్కడ కలిసి పారేసి పంచుకుందాం. తులా 1,00,000 రూపాయలు ఉంది పానం పోతుంది ఇప్పుడు బంగారం అయితే.
బంగారం ఇంకా 10 ఏళ్ళ 8 లక్షల తులం బంగారానికి అవుతుంది. ఇప్పుడే ఫస్ట్ కొనుక్కొని పెట్టుకోర్రి.
ఉన్నోళ్ళు కాపాడుకోరి, పోగొట్టుకోకుర్రి, అమ్ముకోకుర్రి.
నువ్వు వంగక మాటలు ఇచ్చిపో నాకు.
3 కోట్లు,
300 తండ్రి.
300, 300 అంటే
అలా.
నా బొంద మీద పెట్టుకో అన్నా, నా బొక్క మీద పెట్టుకో అన్నా. నేను వచ్చింది వరాలకా, నేను వచ్చింది ముత్యాలకా, నేను వచ్చింది బంగారానికా? నేను వచ్చింది ఏమో ఓడించడానికి, ఏమైంది ఏమో కోరుకోమనంటే సత్యవతి 300 నాకు అవసరం లేదు,
తండ్రి కోరుకో తండ్రి, అడిగింది లేదనుకుంటిస్తా.
నాకు 3 చాలు.
అయ్యా కోరుకో, 300 కోరుకో.
పుట్టినట్టేనా?
అయ్యా పుట్టినట్టే ఇచ్చినట్టే
కానీ బిడ్డ నా కొండపోయి మూడొక్కసారి ఇస్తే నాకు పెట్టుకోవడానికి ఇల్లు లేదు, జాగలేదు.
తండ్రి.
అవసరం ఉన్నప్పుడల్లా కొడుకుండ పోతా, కడవ నీ దగ్గర పెడతా.
అయినా పర్వాలేదు, అయినా పర్వాలేదు తండ్రి.
మొదటి మనం కోరుకుంటున్నా, ఇక్కడనే ఉండు, బందుకో విచారం చేసుకొచ్చుకుంటా.
అయ్యా కోరుకో. అవును తనుంటా.
ఏం కోరుకుంటే ఓడిపోతే పెద్దవా? ఎట్లా ఓడిపోతుంది? రాజ్యాల కన్నా, దేశాల కన్నా, బంగుళాల కన్నా, భావంతుల కన్నా, అన్నదమ్ముల కన్నా, ఆత్మ బంధువుల కన్నా, అన్నిటి కన్నా మిన్న ఆడి వాళ్లకు పంచ ప్రాణం ఏమిటి? నా చేసుకున్న భర్తనే ప్రాణమురో అయ్యా. చేసుకున్న భర్తను దానం ఇయ్యమంట. చేసుకున్న భర్తను దానం ఇచ్చిందంటే నలుగురు వాడిది కాదు గాడిదో ఉంటారు. ఎట్లా తెలిసిన ఆడసిరి తల్లి గారింటి కాడ ఉన్నప్పుడు ఏమని కోరుకుంటది? నా భర్త కోటీశ్వరుడు కానవసరం లేదు, కానీ ఏం వల్ల నా భర్త చదువుకున్నాడు కావాలి, నా భర్త అందంగా ఉండాలి, ఈడు తోడు ముద్దు ఉండాలి, చెట్టు కింద కాపుండాలి, చెప్పాలని కోరుకుంటది. చక్కని భర్త దొరికి అత్తగారింటి కాడ అడుగు పెట్టినాక అవ్వా పచ్చని కాపురం నడవంగా నా కడుపు నిండా కొడుకులు పుట్టాలి, బిడ్డలు పుట్టాలి, అమ్మ బాపని పిల్లలని కోరుకుంటే తెలిసిన ఆడిసిరి కొడుకులు బిడ్డలు పుట్టి అలా ఆడంగా బాడంగా ఏమని భగవంతుడు మొక్కుతుంది? భగవంత ఓ శంకర, ఓ భగవంత ఓ నారాయణ, నా భర్త నిండా నూరేళ్ళు నాతో కలిసి ఉండాలి. భర్త బతుకుంటేనే ఆడి వల్ల కన్ను తీరే సుఖం అంటారు. భర్త లేని ఆడిది బండల్ల బండ, మొగలేని ఆడిది మొద్దుల్ల మొద్దు. తెలిసిన ఆడి స్త్రీ భర్తున్నప్పుడే ముత్తేది సాగు రావాలని కోరుకుంటుంది. అని భగవంత నా భర్త నిండా నూరేళ్ళు నాతో కలిసి ఉంటే ఆనందం ఉండాలని కోరుకుంటది. అందుకని మరి ఎవరాలు ఇప్పటికప్పటికి భర్త తాగుబోతాడు కానీ తిరిగిపోతాడు కానీ కడుపు నిండా దాగచ్చి మారు మారు దెబ్బలు కొట్టి వాడగట్టుకున్న వెళ్ళిపోయినా ఏడిసి ఏడిసి కోపం చల్లారినాక భర్త మీద పానం కొట్టుకొని ముట్ట కొడుకు తాగొచ్చి కొట్టిండు. తాగొచ్చమ్ముడు ఎంత ఆకలి అవుతుందో అని మరి నాలుగు వాడకట్టు తిరిగి ఎల్లక్క మాయ నచ్చిండ మల్లక్క మాయ నచ్చిన ముట్ట కొడుకు లోలు పెట్టుకుని పేని కన్నా తినలేదా అని భర్త తప్పైన నాదాన తప్పైంది రావయ్య నీ కాళ్ళు నొక్కి తీసుకొచ్చి అన్నం పెట్టుకుంటారే నా తల్లులాలో. అందుకని ఎవ్వలారా వాడి వరం లోపల దాని భర్తను కోరుకుంటా గాని తెలివి కల్లాడిది నా భర్తను కొండపోయి ఏం చేసుకుంటామంటదేమో. లేక లేక ఒక నాకొక బిడ్డ ఉంది, నా బిడ్డకు సేవకు వంపు అని చెప్పి కోరుకుంటున్నా అని చెప్పి ఆ జంగమయ్య ఇకవాదుల జంగమయ్య సత్యవతి వేడికి వచ్చిండు. రాయన్న కళ్ళ బిడ్డ సత్యవతి,
అయిపోయిందా మీ అంతు? అయిపోయిందా అక్క? మీ అంత అయిపోయింది ఇక.
రాయన్న కళ్ళ బిడ్డ సత్యవతి,
అక్కడ పెడతా వండుకున్నా పిల్లగాడు.
ఎంతమాయ కళ్ళ బిడ్డ నా బిడ్డ,
కన్న బిడ్డ నా బిడ్డ,
10 మంది కొడుకులు లేరే నా బిడ్డ,
నాకు 10 మంది కొడుకులు లేరే నా బిడ్డ,
నాకు 10 మంది బిడ్డలు లేరే నా బిడ్డ,
నాకు 10 మంది బిడ్డలు లేరే నా బిడ్డ,
లేక లేక ఒక్క బిడ్డ నా బిడ్డ,
జంగమయ్యా.
లేక లేక ఒక్క కొడుకే నా బిడ్డ,
లేక లేక ఒక్క బిడ్డ నా బిడ్డ,
నాకు లేక లేక ఒక్క బిడ్డ నా బిడ్డ,
నాకన్నా ఉన్నదమ్మా నా బిడ్డ,
నాకన్నా ఉన్నదమ్మా నా బిడ్డ.
నా బిడ్డ నేను అత్త పోతున్నా, నీకేం కావాలి బిడ్డను రాంగ నా బిడ్డ నడితే నా బిడ్డ ఏం కోరుకుంటుందో తెలుసా?
అయ్యా ఏం కోరుకున్నదయ్యా?
నా